నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం గత నెలలో తీవ్రమైన వర్షాలు, వరదల వల్ల డ్యామేజ్ అయిన లింగంపల్లి కుర్దు బ్రిడ్జ్ పునర్నిర్మాణ డైవర్షన్ రోడ్ కం బ్రిడ్జ్ పనులకు స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ కోటి రూపాయల నిధులు మంజూరు చేసిన విషయం విదితమే. ఈరోజు శనివారం నాడు నియోజకవర్గ పర్యటనలో భాగంగా లింగంపల్లి కుర్దు డైవర్షన్ రోడ్ కం బ్రిడ్జ్ పనులను స్థానిక లింగంపేట మండల నాయకులు, ఆర్అండ్బి ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే గారు పరిశీలించారు. ఈ డైవర్షన్ రోడ్ కం బ్రిడ్జ్ పనులలో జరుగుతున్న జాప్యంపై ఆర్అండ్బి శాఖ ఇంజనీర్లు, కాంట్రాక్టర్పై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పనులను సత్వరమే పూర్తి చేసి ఆర్అండ్బి అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు.
ఇది ఇప్పుడు పెట్టేసి కానీ పైపులు వేసినాక మళ్ళీ ఇటు చేసి మళ్ళీ అది క్లోజ్ చేసి అక్కడ చేసి వాటర్ ఎండిపోతున్నాయి. మళ్ళీ 3-4 రోజులు బాగా పడ్డది మళ్ళీ.
ఇక్కడ ఈ కార్నర్.